నమస్తే, welcome to Aadhan. ఆగ్రహ జ్వాలలు రాజేసిన కల్తీ నెయ్యి వ్యవహారం. తిరుపతిలో janasena కార్యకర్తల నిరసన. జగన్, వైవి, భూమన, ధర్మారెడ్డిల దిష్టిబొమ్మలు దగ్ధం. హిందువుల మనోభావాలు దెబ్బతీశారంటూ మండిపాటు. ఆ నలుగురిని అరెస్టు చేయాలంటూ డిమాండ్. తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ నెయ్యి వ్యవహారం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. గత ప్రభుత్వ హయాంలో చోటు చేసుకున్న ఈ వ్యవహారం వైసీపీని చిక్కుల్లో పడేసింది. ఈ క్రమంలోనే తిరుపతిలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డిల దిష్టి బొమ్మలను దగ్ధం చేశారు. janasena party నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసిన నలుగురిని వెంటనే అరెస్టు చేయాలంటూ నినాదాలతో హోరెత్తించారు. వైసీపీ హయాంలో శ్రీవారి లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలిసిందని ఎన్డీడీబీ రిపోర్టు ఇచ్చినప్పటికీ జగన్మోహన్ రెడ్డి బుకాయించడం సరైన పద్ధతి కాదన్నారు. హిందువులకు జగన్ బహిరంగ క్షమాపణ చెప్పాలని, వైవి సుబ్బారెడ్డిని, భూమన కరుణాకర్ రెడ్డిని వెంటనే అరెస్టు చేసి జైలుకు పంపించాలన్నారు. వైసీపీ నేతలను కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి ఎప్పటికీ క్షమించరని చెప్పారు. తిరుపతిలో janasena party నేతల నిరసనలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి చరణ్ అందిస్తారు. Charan, over to you.
Tirumala శ్రీవారి లడ్డూలో నెయ్యిని కల్తీ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత 5 సంవత్సరాలపై నాణ్యత తగ్గించిన లడ్డూలను భక్తులకు అందించి ఒక భక్తుల మనోభావాలు దెబ్బతీసిందని చెప్పి janasena party నాయకులు అయితే తీవ్రంగా ఖండిస్తున్నారు. తిరుపతిలో పెద్ద ఎత్తున నిరసనకు దిగిన janasena party నాయకులు ఎవరైతే మాజీ ముఖ్యమంత్రి దిష్టిబొమ్మతో పాటు ఎవరైతే గత 5 సంవత్సరాల పాటు పాలక మండలి సభ్యులుగా ఉన్న కరుణాకర్ రెడ్డి కావచ్చు, ఏవి సుబ్బారెడ్డి కావచ్చు, వీళ్ళ దిష్టిబొమ్మలను అయితే దగ్ధం చేసి నిరసన తెలుపుతున్నారు. అదే కొంతమంది janasena party నాయకులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే భక్తుల మనోభావాలు దెబ్బతినేగా వ్యవహరించిన మాజీ ముఖ్యమంత్రి గారు తీరుని ఏమని చెప్తారు మీరు?
గత 5 ఏళ్లలో వీళ్ళ అరాచకాలకి ప్రజల్ని, ప్రజాప్రతినిధుల్ని, అధికారుల్ని దోచుకుంటున్నారనుకుంటే పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారికి ఇష్టమైన నైవేద్యం లడ్డూలో కూడా ఇంతపు నీచపు ఆలోచన వీళ్ళకి ఎలా వచ్చింది? ఆవు కొవ్వు, పంది కొవ్వు, చేపల నూనెతో ఈ యొక్క లడ్డు టెండర్ నెయ్యి టెండర్ పాడినటువంటి ఆ టెండర్ కాంట్రాక్టర్ దగ్గర డబ్బులకి కకృతి పడి ఈ యొక్క కాంట్రాక్టర్ వాళ్ళకి అంటగట్టి ఆ యొక్క స్వామివారి లడ్డుని పవిత్రంగా చూసుకునే మన లడ్డును కూడా వీళ్ళు నాశనం చేశారు. దీని వెనక ఎవరెవరైతే ఉన్నారో, మాజీ ముఖ్యమంత్రి కావచ్చు, మాజీ టీటీడీ చైర్మన్ కావచ్చు, మాజీ ఈఓ, జేఈఓ, పాలక మండలి ఎవరైనా సరే వీళ్ళని వెంటనే కఠినంగా శిక్షించాలి. దీనికోసం janasena party ఏ పోరాటానికైనా సిద్ధమే. ఎందుకంటే ప్రపంచంలోనే అతిపెద్ద ధార్మిక సంస్థ మన తిరుమల తిరుపతి దేవస్థానం. స్వామివారికి పెట్టే నైవేద్యం ఎంత పవిత్రంగా మనం చూసుకుంటామో ప్రతి ఒక్కరికి తెలుసు. అటువంటి లడ్డులో కూడా వీళ్ళు ఇంత నీచానికి పాల్పడ్డారంటే వీళ్ళని యావత్ భారతదేశం నుంచే వీళ్ళందరినీ తరిమేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇదే విధంగా ఏదో చూస్తున్నారైతే janasena party నాయకులు అయితే కన్నా తీవ్రంగా ఖండిస్తున్నారు. మేడం, మీరు చెప్పండి మేడం, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న భక్తులే కాదు, హిందువులే కాదు కూడా ఇప్పుడు నిరసన వ్యక్తం చేస్తున్నారు, ఆయన సమర్థించుకుంటున్న పరిస్థితి. ఈ మాటలపైన మీరు ఏమంటారు?
ఆయన పాలన ఆయన సమర్థించుకున్నాడు, అందుకే ప్రజలు బుద్ధి చెప్పారు. ముఖ్యంగా ఈరోజు ఇది ఒక హిందూకి సంబంధించినటువంటి విషయం. ఎంతో పుణ్యస్థలంగా భావించి ఒక కుటుంబంలో ఒక కుటుంబం పూర్తిగా నమ్మేసేసి ఒక కుటుంబానికి కాదు, ఈరోజు జాతీయ ప్రపంచమంతా హిందువులు సిగ్గుపడుతున్నటువంటి విషయం ఏమంటే, ఎంతో పవిత్రంగా భావించేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇలాంటి ఫిష్ ఆయిల్ కానీ ఆవు మన జంతువుల కొవ్వు దొరకడం అనేది చాలా సిగ్గుచేటు. వాళ్ళు ఎంత నీచానికి దిగజారనంటే ఈరోజు టీటీడీని వాళ్ళ చేతుల్లోకి తీసేసుకొని టీటీడీ అనేది వాళ్ళ సొత్తుగా మార్చుకొని వైవి సుబ్బారెడ్డి అయితేమి, ధర్మారెడ్డి అయితేమి, కరుణాకర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ మామూలు ఆటలు ఆడలేదు. ఈరోజు ఎంతోమంది మాట్లాడుతున్నారు అక్కడ టెస్టులు చేస్తారు అక్కడ పైకి వెళ్ళాలంటే అని. అసలు వైసీపీ ప్రభుత్వంలో ఎవరైనా స్వేచ్ఛగా ఉద్యోగాలు చేసుకోగలిగారా అని అడుగుతున్నా ఈ సందర్భంగా. ఈరోజు రోజా ఏమైంది? పుసుక్కున వచ్చి కొండ మీదకి వచ్చి దర్శనం చేసుకోబోయే రోజా ఈరోజు ఎందుకు కనిపించట్లేదు? ఇలాంటివి కన్నా నిజంగా జరిగితే నేను పార్టీకి రాజీనామా చేస్తానని చెప్పే దమ్ము లేదా రోజా నీకు? సిగ్గుందా రోజా నీకు? ప్రతిసారి ప్రతి వారం వచ్చి దర్శనాలు చేసుకొని డబ్బులు సంపాదించిన నువ్వు ఈరోజు కనీసం ఆ విశ్వాసం కూడా లేకుండా దేవుడికి ఇంత అన్యాయం చేశారని తెలిసి నాకు ఈ పార్టీ కూడా వద్దు, నిజంగా అలా చేసింటాను ఒక మాట కానీ ఒక ప్రెస్ మీట్ కానీ చెప్పలేదంటే నీ నీచ భావం ఏంటో మీకు అర్థమైపోతుంది. ఇది ఒకటే, ఈ చిన్న విషయం కాదు. రామస్థాపన మందిరము ఎక్కడైతే మన అయోధ్యలో స్థాపించినప్పుడు, రాముణ్ణి స్థాపించినప్పుడు ఇక్కడి నుంచి 1,00,000 లడ్లు వెళ్ళాయండి. 1,00,000 లడ్డూలు పంపించారు. ఆ కొవ్వుతో నిండిన లడ్డూలని అక్కడ ఉన్నటువంటి ఎంతో పవిత్రంగా తపస్సులు చేసినటువంటి మునులు ఎంతోమంది తిన్నారు, ఋషులు తిన్నారు, ఆ లడ్డూను తిన్నారు. దీనికంతా బాధ్యత జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డిని ముందు కఠినంగా శిక్షించాలి. ఆయన వెనక ఉన్నటువంటి ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డి వీళ్ళందరినీ కూడా మామూలుగా కాదు ఉరిదీయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఎన్డీఏ కూటమితో పెట్టుకున్నారు. నామరూపాలు లేకుండా 11 సీట్లకి కైవసమైంది మీ పార్టీ. సాక్షాత్తు భగవంతుడు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి గారితో పెట్టుకున్నారు. స్వామివారి భక్తులు ఏ విధంగా నెక్స్ట్ టైం మీకు బుద్ధి చెప్తారనేది ఖచ్చితంగా మీరు చూస్తారు జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా అత్యంత ప్రసిద్ధిగాంచిన తిరుమల tirupati దేవస్థానం యొక్క లడ్డూ ప్రసాదాన్ని ఈ విధంగా కల్తీ చేసి మీరు సొమ్ము చేసుకోవడం ఏది ఏమాత్రం కరెక్ట్ కాదు. హిందువుల యొక్క ఆగ్రహానికి మీరు గురవుతారు. ఇదే విధంగా గత సంవత్సరంలో వీళ్ళు అయోధ్యకి 1,00,000 లడ్లు పంపించారు. శ్రీరాముడు అంటే ఎంత భక్తితో మనం హిందువులందరూ పూజిస్తామో తెలుసు. అలాంటి అయోధ్యని కూడా మీరు కలుషితం చేసి 1,00,000 లడ్లు ఇక్కడి నుంచి పంపించి ఈ విధంగా చేయడం కరెక్ట్ పద్ధతి కాదు, సరైన పద్ధతి కాదు. కాబట్టి మీకు అందరూ హిందువులు ఎవరైతే ఉన్నారో హిందూ భక్తులు మీకు ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయే రోజుల్లో చూపిస్తారని చెప్పి మేము మనవి చేస్తాం.
ఏదైతే కల్తీ నెయ్యి చేశారన్న ఒక ఆరోపణలతో అయితే ఇప్పుడు తిరుపతిలో పెద్ద ఎత్తున నిరసన తెలిపిన janasena party నాయకులు ఏదైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి విగ్రహాన్ని దిష్టిబొమ్మకైతే దగ్ధం చేశారు. అదేవిధంగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా హిందువులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న పరిస్థితి. అయితే గత 5 సంవత్సరాల పాటు తిరుమల కొండలు నిర్వీర్యం చేసి ఏదైతే కల్తీ నెయ్యిని తీసుకొచ్చి భక్తులకు తినిపించారు, భక్తులు మనోభావాలు దెబ్బతీశారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అయితే కనుక పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ వాసుతో చరణ్ కుమార్, Aadhan Telugu, tirupati నుంచి.